ఇల్లేమో దూరం, అసలే గతుకుల రోడ్డు, చిమ్మ చీకటి, చేతిలో కనీసం టార్చ్ లైట్ కాదు కదా లాంతర్ కూడా లేదు. కానీ గుండెల నిండా మాత్రం ధైర్యం ఉంది. ఇది janasena స్టార్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట్లాడిన మాటలు. సో ఇప్పుడు నిజంగానే లాంతర్ కాదు, ఆయనకి స్టార్స్, పవర్ స్టార్స్ వెలుగే ఆయన్ని ఈ స్థానంలో నిలబెట్టింది. ఎన్నో స్టార్స్, లెక్కలేనన్ని స్టార్స్ ఆయనకి దారి చూపించాయి. ఆ స్టార్స్ ఎవరో కాదు, జన సైనికులే ఆయన్ని ఈ స్థానంలో నిలబెట్టారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు కిరణ్ సార్ మనతో ఉన్నారు. సార్ ఏమంటారు?
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నిజంగా ఆయన ఈ janasena ఆవిర్భావం పన్నెండు సంవత్సరాలు అయింది సార్. సభ కూడా చాలా విజయవంతంగా ఉత్సాహాలతో ఉత్సాహంతో చేసుకుంటున్నారు. ఆఫ్టర్ మన కూటమి విజయం తర్వాత ఫస్ట్ ఆవిర్భావ సభ సార్.
చూస్తున్నాం. యా,
అంటే పవన్ కళ్యాణ్ సగటు వ్యక్తులు ఎవరైతే మన భారతదేశంలో యువకులు అన్యాయాలకు గురై నిరుద్యోగంతో ఉండి ఈ అధికార అన్ని దాంట్లో ఎవరైతే కుంగిపోయి నశించిపోయారో అక్కడి నుంచి వచ్చే అందరిలో ఉండే ఆవేశం సార్. ఆయనకు ఒక ఆవేశం, ఆయన ఏజ్లో ఆయన అన్ని అన్యాయాలను కానీ ఈ డెవలప్మెంట్ అన్నీ చూసి సహజంగా ఎవరికైతే యువకులు మనలాగే ఈ వ్యవస్థను చూసి ఎట్లయితే వచ్చిందో అక్కడి నుంచే ఆయనకు పుట్టుకొచ్చింది సార్ ఆలోచన.
ఆయన ప్రతినిధి అనుకోవచ్చు, ఆయన్ని ఆవేదన నుండి వచ్చింది అనుకుంటున్నాను నేనైతే.
ఆవేదనలో నుంచి ఆవేదనలో నుంచే వచ్చింది సార్.
యా,
లేకపోతే ఒక స్టార్డమ్ని ఎంజాయ్ చేస్తూ ఒక పెద్ద మెగాస్టార్ తమ్ముడేయండి అంత big back ఉండి ఉండి అంత దాంట్లో పూల పాన్ప నల్లేరుపైన నడకలో నడకలో ఉండాల్సిన వ్యక్తి సార్.
fan following, fan base ఉండి. ఎగ్జాక్ట్లీ అండి.
ఈ డిసిషన్ని ముళ్ళదారి అంటే ఇప్పుడు రాజకీయం మీరు ఆలోచించండి, రాజకీయాలకు రావాలని ఎవరికైనా ఆసక్తి ఉందని మీరు మైక్ తీసుకొని ప్రశ్నించండి సార్. ఎవరు అసలు అది ఏంటి అది తెలియదు సార్, తెలియదు.
ఇప్పుడు ఇప్పుడున్న యూత్కి తెలియదు, ఇప్పుడున్న హీరోస్లో కూడా చాలామందికి
కానీ అది ఎంత కష్టమో రాజకీయంలో రాణించాలంటే ఇప్పుడు పరిస్థితుల్లో ఎంత కష్టమో కూడా అందరికీ తెలుసు సార్. అలాంటి పరిస్థితులు ఇలాంటి స్టార్డమ్ తీసుకొని ప్రశ్నించే గొంతుక ప్రజల వైపు నాకు ఇంత స్టార్డమ్ ఇచ్చాము నేను ఏదో చేయాలని ఒక పవర్ఫుల్ డెసిషన్ తీసుకొని ఈ రాజకీయాలకి వచ్చారు సార్. వచ్చి స్టార్ట్ చేసినప్పుడు అందరూ చాలా తేలిగ్గా తీసుకున్నారు ఆయన్ను. వీళ్ళ అన్నయ్య చిరంజీవి గారు ఏం చేయలేకపోయారు, ఈయన వస్తారు. ఆయన చాలా ఈజీగా ఒక ఆవిర్భావ సభ పెట్టుకొని జెండా రూపొందించుకొని, జెండా అతనే సార్ మైండ్లో ఊహించుకొని కలర్స్ ప్రారంభించుకొని చాలా ఒక స్టెప్పు అంటే ఈయన చేస్తాడనే స్థాయి నుంచి ఈరోజు ఆయన ప్రస్థానం సార్.
ప్రారంభించారు. అలాగే ఇప్పుడు ఇప్పుడు
అది అసలు మనకు ఊహకు అందదు. మనమే చాలామంది అంచనాలకు అందని విధంగా పోరాడాడు సార్, పోరాడు, అన్ని అవమానాలను దిగమింగాడు.
కరెక్ట్, అవును, అంచనాలు అందలే.
ఫ్యామిలీని టార్చర్ చేసిన, వాళ్ళ పిల్లల్ని టార్చర్ చేసిన, ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శించిన, మీరు చూ చూసుకోండి సార్, జగను విమర్శించాడు అసలు పెళ్ళిళ్ళు అన్నోన్ ఫ్యాక్టర్ ఆయన పర్సనల్ వ్యక్తిగత జీవితాన్ని.
రెండు వేల పంతొమ్మిదిలో చేదు అనుభవం
ఎందుకంటే ఆయన్ను నువ్వు ఏమి అవినీతి పరంగా ఏం అనడానికి లేదు సార్. ఆయన ఏం చేయలేదు, ఆయన డబ్బులనే వంచాడు. కానీ వ్యక్తిగతంగా కించ ఏం అనలేక వ్యక్తిగతంగా కించపరచడం స్టార్ట్ చేశారు సార్. అన్ని ఫ్యామిలీని టార్గెట్ని వ్యక్తిగతంగా పార్టీని వాళ్ళ పార్టీ మనుషుల్ని ఇంత చేసినా కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడా సార్ ఆయన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయలేకపోయారు, అతన్ని వెనక్కి పంపించలేకపోయారు.
కోల్పోలేదు. ఇక్కడ ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎప్పుడు మనం పుస్తకాల్లో చదువుతుంటాం, స్ఫూర్తివంతమైన పదాలు చదువుకోవటం వరకే చాలామంది పరిమితం అవుతారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఒక్క సీట్ వచ్చినా కూడా కుంగిపోకుండా ఆయన మాత్రం జనం వైపే నిలబడ్డారు. నేను ఆయన వాళ్ళు నాకు ఓటేసినా వేయకపోయినా, వాళ్ళు నా వెనకున్నా లేకున్నా పర్వాలేదు, నేను మాత్రం వాళ్ళకి అండగా ఉంటాను అనేది పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాన్ని సూచిస్తుంది. అలాగే చాలామంది చెప్తారు, చాలామంది మేము అలా ఉండాలి, లేకపోతే ఇలా ఉంటాము, ఇలా చేయబోతున్నాం మేము అని చెప్తారు.
అవును
కానీ ఆయన చేసి చూపించిన ఘనత మాత్రం ఆయనకే ఉంటుంది.
అవును సార్, పెట్టుకోండి సార్,
అందుకే ఆవిర్భావ సభకి ఇప్పుడు పది లక్షల మంది జనాలు మనం చూస్తుంటే ఆయన వెనకాల
చూస్తున్నాం అద్భుతంగా ఆ విజయాన్ని. ఇప్పుడు విజయోత్సవ ఈ ఏదైతే ఆవిర్భావోత్సవ సభ పెట్టుకుంటూ నెక్స్ట్ ఏం చేయాలి, ఇప్పుడు దిశానిర్దేశం పవన్ కళ్యాణ్ గారు చేస్తారు సార్.
నవ్విన నాపచేను పండింది.
టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏదైతే ఆయన ఎలక్షన్లో కంటెస్ట్ చేయకుండా ఒక సపోర్ట్ చేశాడు సార్. అంటే ఆయన ఎదిగే దశలో ఎంత ఎక్కడ తగ్గుండాలి అనేది క్లియర్గా పవన్ కళ్యాణ్ గారికి తెలుసు సార్. సరే, ఇప్పుడున్న పరిస్థితి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆయన పోటీ చేయకుండా టూ థౌజండ్ నైన్టీన్లో పోటీ చేసి పోటీ చేసిన రెండు స్థానాల్లో కూడా అపజయం పొంది ఒకే ఒక వ్యక్తి విజయం సాధిస్తే ఒక్క సీటు ఏమాత్రం కుంగిపోకుండా ఇంకా నేను పోరాడతా అని చాలా నవ్వుతూ చెప్పాడు సార్. కుంగిపోలేదు. ఇంకోళ్ళైతే భయపడి ఆయన్ను వెళ్ళకూడదామని చాలా అన్ని విధాలు ట్రై చేశారు సార్.
అదే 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 భయపడిపోతారు.
ఆయనతో పాటు రోజా లాంటి వ్యక్తులు అసెంబ్లీ గేటు కూడా తాకనీనని చెప్పిన వ్యక్తులు సార్. ఆయన నవ్వాడు. ఎందుకు సినిమా ఇండస్ట్రీలో ఉండే రోజానే అసెంబ్లీ సీటు కాదు కదా గేటు కూడా తాకనీనని వెటకారంగా సార్. అసలు అట్లా మాట్లాడకూడదు, అయినా మాట్లాడారు, పండుతుంది అన్నట్లు.
అదే సార్, నవ్విన నవ్విన నాపచేనే పండుతుందనే సామెత ఇక్కడ కరెక్ట్గా ప్రూవ్ చేసుకున్నారు.
పవన్ కల్ పవన్ కళ్యాణ్ గారు చాలా ఓపిక్గా, అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకు న్యాయం చేయాలంటే నువ్వు చాలా ఎంత ఓపిక్గా ఉండాలో, సింహాన్ని అదే జింకను వేటాడేటప్పుడు సింహం ఎలాగైతే మాట వేస్తుందో ప్రజాసేవ చేయాలంటే ఎంత ఓపిక్గా ఉండాలో అంత ఓపిక్గా ఉన్నారు సార్, ఉన్నారు సార్.
అన్యాయం అన్యాయాల్ని పట్టుబెట్టడానికి డెఫినెట్గా ఆయన చాలా వేచి చూశారు. అలాగే
దీంట్లో ఒకటి సార్, పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగతంగా ఆయన ఈ రాజకీయాల్లోకి వచ్చి ఏదో సంపాదించుకోవాలని లేదు సార్. ఆయన సినిమా స్టార్గా ఉంటేనే ఎక్కువ డబ్బులు, పేరు అన్ని విధంగా దొరుకుతాయి.
సినిమాల్లో అంటే లగ్జరీ లైఫ్ ఉండేది, లగ్జరీ లైఫ్ ఉండేది
కానీ అలాంటి వ్యక్తి ఇన్ని త్యాగం చేసి రాజకీయాల్లోకి వచ్చాడంటే ఎవరైనా ఎవరైనా సార్ అభినందించాల్సిన విషయమే, అప్రిషియేట్ చేయాల్సిన విషయమే సార్, వేరే దారే లేదు.
డెఫినెట్గా.
అలాంటి పవన్ కళ్యాణ్ గారు మనకు లైవ్ ఎగ్జాంపుల్ మన ముందరే కానీ ఆయన జీవితం మనం తెరిచిన పుస్తకమే.
అవును అవును, తెరిచిన పుస్తకం.
ఏదైనా పెళ్ళిళ్ళు విడాకులు రాజ్యాంగబద్ధంగా తీసుకున్నారు, అందరి లైఫ్లో జరిగేదే. దాన్ని నువ్వు సాగ్గా చూపిస్తూ పవన్ కళ్యాణ్ రాజకీయాలకు పనికిరారు అని ఏదైతే జగన్ జగన్ గ్యాంగ్ ఆరోపించారో అలాంటి దాంట్లో నుంచి రాటుదేలి నిలబడ్డాడు సార్.
అవును,
ఫైనల్గా ఎలక్షన్ల ముందు ఆయన మీరు చూశారు కదా, వారాహి యాత్ర చేశారు, విజృంభించి ఒక సింహంలాగా సార్ ఆయన ప్రసంగాలు, ఇంత కనీవిని గారి ప్రసంగాలు
అవును, ఆయన చాలా పవర్ఫుల్గా ఎస్ ఒక్క ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి, డెఫినెట్గా అప్పుడు మేమేంటనేది మేము నిజంగానే ప్రూవ్ చేస్తాం, జనం కోసం ఉంటాం, జనం మధ్య నుండి వచ్చామనేది కూడా మనం చాలాసార్లు ఆయన నోటి నుంచి విన్నాము.
చూడండి అని. అవును విన్నాం సార్.
అలాగే ఎన్నోసార్లు మనం ఈ క్రమశిక్షణ కానీ లేకపోతే పడినా లేచి రావాలని మనం కేవలం పుస్తకాల్లోనే చదువుకుంటాం కొటేషన్స్.
అవును అవును
ఆ కొటేషన్స్కి లైవ్ ఎగ్జాంపుల్ పవర్ స్టార్ గారు.
పవర్ స్టార్ గారు
ఎందుకనంటే పడి లేచే కడలి తరంగంలాగా ఒకసారి పడినా మళ్ళా తిరిగి నేను వస్తాను అనేలాగా అనే సందంగా ఆయన ఈరోజు ఇంత పెద్ద ఎత్తున విజయం సాధించడం అనేది మాత్రం నిజంగా ప్రతి సామాన్య వ్యక్తికి కూడా, ప్రతి రంగానికి కూడా ఓ పెద్ద బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ అని నేను అనుకుంటున్నా. Because పది లక్షల మంది హాజరవటం అనేది మామూలు విషయం అయితే కాదు. సో ఇప్పుడు ఈ సందర్భంగా ఆయన మాట్లాడబోతున్నారు. మాట్లాడిన దాని మీద మనం రేపు కూడా మాట్లాడదాం, ఆయన ఏం మాట్లాడే దాని మీద కూడా విశ్లేషణ చేద్దాము. ఆయన ఇప్పుడు సభ లోపల అంటే ఏం ప్రసంగించబోతున్నారు, పాయింట్స్ ఏముండొచ్చు అని అనుకుంటున్నారు మీరు?
సార్. అభివృద్ధి గురించే తను చేయబోయే ప్రణాళిక, తన పార్టీని ఎలా కాపాడుకుంటారు, తన పార్టీలో ఉండే వాళ్ళకు, పనిచేసిన వాళ్ళకి ఎలాంటి జన సైనికులకు ఎలాంటి కష్టపడి ప్రజల ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి ఎలాంటి స్థానం కల్పించబోతున్నాడు, ప్లస్ ప్రజా జీవితంలో తను ఎలాంటి ప్రజాసేవ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నష్టపోయిన ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోంచి విభ సపరేట్గా విడిపోయిన తర్వాత ఏదైతే లాస్ట్ జగన్ ప్రభుత్వంలో ఎంత నాశనం చేశారు, ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయారు సార్.
తమ జన సైనికులకి ఏమన్నా ఏమన్నా దిశానిర్దేశం చేసే
దాన్ని కంట్రోల్ చేస్తూ దాన్ని రిపేర్ చేసుకుంటూ ఏదైతే కూటమి చంద్రబాబు నాయుడు గారు మన ప్రధానమంత్రి మోడీ గారితో కలిసి ఎలా బిల్డ్ చేయాలనే దాంట్లో ఈ స ఈ ఆవిర్భావ సభలో తన ప్రణాళిక ప్రకటించే అవకాశం ఉంటుంది సార్, ఉంటుంది.
ప్రణాళిక ప్రకటించే అవకాశం ఉందండి
తన ఒకటే సార్, పదిహేను పదిహేను సంవత్సరాల పాటు ఈ మేము కలిసే ఉంటాం, అధికారంలో ఉంటాం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికే కలిసి ఉంటాం, కానీ ఏదో వ్యక్తిగతంగా పదవుల కోసమని కరాఖండిగా చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సార్.
డెఫినెట్గా. అవును, కూటమి అనేది పదిహేను సంవత్సరాలు ఉంటే బాగుంటుందని చెప్పి ఆయనే
కూటమి ఈ ఈ దశలో అంటే ఈ జరుగుతున్న దాంట్లో ఆయన ఏ పదవి వచ్చినా తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు సార్. అభివృద్ధి దాంట్లో సీఎం అయితే ఆయన అవ్వచ్చు, రాకున్నా కూడా ఆయన బాధలేదు సార్. పదవులు నాకు ఇంపార్టెంట్ కానే కాదు, మన స్టేట్ అభివృద్ధి ముఖ్యమైన దాంట్లో ఇలాంటి నాయకులు చాలా అరుదుగా వస్తుంటారు సార్.
చాలా సందర్భాల్లో ఆయన చెప్పారు, అరుదుగా ఉంటారు.
ఆయన చదివిన బుక్స్లో కానీ ఆయన చెగువేరా కొంతమంది వ్యక్తులు తీసుకుంటాడు, ఒకసారి భక్తి మార్గంలో నడుస్తుంటారు, అన్నీ మెచ్యూరిటీ ఉన్న ఇది సార్. అన్నింటినీ మౌనంగా చూస్తాడు, భరిస్తాడు, ఫైనల్గా ప్రజల్లోకి వచ్చి ఈ విజయం సాధించారు సార్. ఈ సభ జరుపుకోవడానికి ఇంత దానికి చాలా ఆనందమైన విషయం సార్. పవన్ కళ్యాణ్ గారు లాంటి రాజకీయ నాయకులు ఒక ఆడంబరమైన జీవితాన్ని వదిలేసి ఒక యోగిలాగా సార్, ప్రజా జీవితంలో ప్రజాసేవ చేయాలని పవన్ కళ్యాణ్కి వచ్చేందుకు హ్యాట్స్ ఆఫ్ సార్ పవన్ కళ్యాణ్ గారికి. దీనిపైన ఫైనల్గా మీ కన్క్లూజన్ సార్.
కంక్లూజన్ అంటే యాక్చువల్గా ఇప్పుడు పది లక్షల మందితోటి ఆవిర్భావ సభ చేసుకుంటున్నారు. అదేవిధంగా తన జన సైనికులతోటి కూడా ఆయన చాలా కాలం తర్వాత, అంటే దాదాపు నాలుగైదు నెలలు అయింది జన సైనికులతో కలిసిన సమాచారం. Because ఆయన ఎంత బిజీగా ఉన్నాడో మనం గతంలో కూడా ఒక వీడియో చేసాం దీని మీద. జన సైనికుల్ని భుజం తట్టే అవకాశం ఉంది, జన సైనికుల్ని ఉద్దేశించి మనం ఎలా ఉండబోతున్నాం అనే చెప్పే అవకాశం ఉంది. అలాగే చేసిన అభివృద్ధి పనులు, అలాగే చేసిన దానికన్నా కూడా ఇప్పుడు చేయబోయే ఫ్యూచర్ ప్రణాళికలు అంతర్భాగంగా ఏమేం చేయబోతున్నామో, తను గెలిచిన పిఠాపురం నియోజకవర్గానికి ఏం చేయబోతున్నామో, అలాగే బీచ్ డెవలప్మెంట్స్ అనేవి కొన్ని మనం ఇప్పుడు చూసాము. కొన్ని కొన్ని వందల కోట్లు, వేల కోట్లు కూడా కొన్ని కొన్ని అంశాలపై, సామాజిక అంశాలపై వెచ్చించబోతున్నారు బడ్జెట్ లోపల. అలాగే చంద్రబాబు నాయుడు గారితో కూడా కలిసి ఆయన ప్రయాణించబోతున్నారు యాజ్ ఎ డిప్యూటీ సీఎం. ముఖ్యంగా దిశానిర్దేశం ఎలా ఉండబోతుంది, రాబోయే కాలంలో ఆయన పరిపాలన ఎలా ఉండబోతుంది అనేది సుస్పష్టంగా తెలియజేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ సభకి హాజరైన మిగతా వాళ్ళ మిగతా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఈ ముందుగానే చర్చించుకొని ఈ విషయాలన్నీ కూలంకషంగా తమ సైనికులతోటి, తమ కార్యకర్తలతోటి మాట్లాడే అవకాశం ఉందని నేనైతే ఫీల్ అవుతున్నాను కిరణ్ గారు. Because it's a very good thing that డెఫినెట్గా మనం చేసిన దానికన్నా కూడా చేయబోయే అంశాలపైన ఏం చేయబోతున్నారు అనేది ఉత్సుకత ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే ఇది ఒక cinema release function, pre release function కాదు, లేకపోతే పాటలు ఫైట్స్ ఉండే సినిమా కాదు. This is very original.
అవును
దీనికి వచ్చారు అని అంటే ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చిన వాళ్ళు కాదు.
సార్, ఎంటర్టైన్మెంట్ కొంతకాలమే ఉంటుంది సార్.
కొంత కొంతకాలమే ఉంటుంది.
తర్వాత తన పర్ఫార్మెన్స్ తన రాజ ప్రజా జీవితంలో ఎన్టీఆర్ లాంటి వాళ్ళ దగ్గర నుంచి చూసాం సార్ మనం.
ఎస్, అవును,
అంతిమంగా ప్రజాసేవ ప్రజల్లో దిగినప్పుడు ప్రజలన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు సార్, త్రీ సిక్స్టీ యాంగిల్స్లో అన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు.
అన్నీ
అలాంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోయి భారతదేశ చరిత్రలో ప్రజాసేవ చేసే రాజకీయ నాయకుల్లో ఖచ్చితంగా తనకంటూ ఒక పేజీ ఉంటుంది సార్. చరిత్రలో నిలిచిపోయే పని చేస్తాడు అనుకుంటున్నాం.
ఆ విషయం ఇప్పుడే భారతదేశం అనగానే నాకు వెంటనే మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా గుర్తొచ్చారు. ఆయన కూడా ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆంధీ హై పవన్ నయ్యే, ఏ ఆంధీ అంటే పవన్ నయ్యి అయిన తుఫాన్ అని చెప్పి కూడా ప్రస్తావించడం జరిగింది.
చెప్పే సార్, మొన్న కూడా ఎన్డీఏ మీటింగ్లో సపరేట్గా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి సార్ ఏంటి మీరు ఎప్పుడు ఆధ్యాత్మిక దాంట్లో నన్ను అడిగారు అవును అడిగారు.
Because ఎందుకంటే ఎస్ పవన్ కళ్యాణ్ గారిని ఉంటారు ఏంటి అని ఆయన చూస్తే కొంచెం యోగి ఆదిత్యనాథ్ గారు గారు కూడా గుర్తొచ్చినట్టున్నారు.
అవును, ఎస్, అవును అవును అవును
అయితే ఇక్కడ ఏంటంటే ఆయన రేపు క్రియాశీలకమైన పాత్ర పోషించారు కేంద్రంలో కూడా. కేంద్ర ప్రభుత్వం మా బీజేపీ ఫార్మేషన్ అవ్వడానికి కూడా చాలా కీలకమైన వ్యక్తి అయ్యారు.
తప్పు, అవును సార్, కీలకంగా ఉన్నారు.
అంటే భారతదేశం అంతటికీ ఒక్కసారిగా ఒక్కసారిగా ఆయన వంక చూశారు అనంటే పవన్ కళ్యాణ్ not only ఒక ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితమైన వ్యక్తి కాదు, యావత్ భారతదేశంలో ఆయన ఒక వెన్నెముకగా నిలిచారు.
నమ్మకమైన మిత్రుడు సార్, నమ్మకమైన మిత్రుడు.
అంటే ఒక పార్టీ ప్రధానంగా నిలబడడానికి అండ్ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కూడా కీలకమైన వ్యక్తిగా నిలబడడం అనేది చాలా అరుదుగా చూస్తుంటాం మనం. సో డెఫినెట్గా ఇప్పుడు ఆయన చేయబోయే కార్యాచరణ, ఎందుకంటే empty vessel makes much noise, But golden plate makes it doesn't make any noise. అంటే బంగారు పళ్ళెం అనేది అంత వాల్యుబుల్గా ఉంటుంది, ఎక్కువ డబడబా అనేది మోగదు. ఎంటీ వెజల్ ఏదైతే ఉంటుందో, ప్రతిపక్షాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు మాత్రమే నోరు పారేసుకుంటారు. ఎక్కువగా కంచు మోగినట్టు కనకంబు మోగదు అనే సామెత కూడా మనం ఇక్కడ వర్తిస్తుంది. Thanks a lot Kiran గారు. మనం దీని మీద ఎలాంటి ఆయన ఏం మాట్లాడారు అనే దాని మీద మనం పూర్తిగా రేపు విశ్లేషణ చేద్దాం.
Thank you sir.
Thank you very much అండి.
Nice meeting sir.
Keep watching Kiran T V.
Thank you sir.
This is Pawan.